హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నిన్న బుధవారం మార్కెట్లో కూరగాయలు అయితే పోలేదు కదా, ఇగో అందుకని ఇలా గురువారం మార్కెట్. ఇక్కడ ఇదంతా గురువారం మార్కెట్ అన్నట్టు. ఈ మార్కెట్లో అసలే కూరగాయలు కొంచెం తక్కువ పోతాయి, అందుకే ఇక బుట్ట 10 రూపాయలు పెట్టిన చూడండి, బుట్ట 10. ఇగో ఇందాక బఠానీ ఉండే, క్యారెట్ ఉండే, ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ ఉండే. ఇగో బుట్ట 10 రూపాయలు పెట్టిన. ఇగో మా అత్తమ్మ అయితే పుదీనా ఉన్నది, ఇంకా పాలకూర ఉన్నది. ఎంత ఉన్నది అత్తమ్మ? మెంతం ఉన్నది. ఇక్కడ జర అస్సలే గిరాకు ఉండదు అన్నట్టు, అందుకే మిగిలిన అన్ని తెచ్చి ఇగో ఇట్లా బుట్టలు పెట్టేస్తాను. 10 రూపాయలు బుట్ట. ఇగో ఇది 10 రూపాయలు బుట్ట. ఇగో ఇది 10 రూపాయలు. మంచిగా గింజలు మంచిగా ఉన్నాయి. ఇగో చిక్కుడు మొత్తం బుట్టలు పెట్టిన. ఇగో మంచిగా ఉంటాయి గింజలు, చూడండి ఎంత బాగుంటాయో. పాలకూర అయితే ఇంకా కొంచెం మిగిలింది. ఇక మా అత్తమ్మ అయితే పైసలు లెక్క పెట్టుకుంటుంది. మాలు కూడినాయి అత్తమ్మ?
చూస్తున్నా.
పైసలు బాగా లెక్క పెడుతుంది మా అత్తమ్మ అయితే. నా బుట్టలు ఇంకా ఉన్నాయి, అవి పోతలేవు. ఆల్రెడీ 9 అవుతుంది, ఇంకా 1 అవర్ ఉంటాం అన్నట్టు మార్కెట్లో. బుట్ట ఓన్లీ 10 రూపీస్ చిక్కుడుకాయ.